హలో
ఈ నెంబర్ నుంచి కాల్ వచ్చింది,
సార్, దాసరి విజ్ఞాన్ గారు, నా పేరు చంద్రశేఖర్ అండి. నేను ప్రవస్తి వాళ్ళ నాన్నగారిని. నేనే మీకు ఇందాక పెట్టాను. ఎందుకు మీరంత కోపంగా ఉన్నారు మా డాటర్ మీద ఏంటో అర్థం కావట్లేదు.
చెప్పండి.
మీరు జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం పెట్టాను, it's not ఇంకా తను ఇంకా వచ్చి, కానీ మీరు మీరు అంత
I'm extremely I'm extremely sorry. మిమ్మల్ని మిమ్మల్ని హర్ట్ చేస్తుంటే I'm extremely sorry.
అది కాదు అది కాదు సార్, కొంతమంది ఇప్పుడు అందరికి తెలియడానికి అదేమో గ్రేట్ స్కాలర్ కాదు కదా, అది అది అంతే.
దయచేసి నన్ను క్షమించండి. కాకపోతే ఆహా, ఒక్క నిమిషం, మిమ్మల్ని దయచేసి హర్ట్ చేస్తుంటే I'm extremely sorry. నా మాటల వల్ల కానీ, నా మెసేజ్ వల్ల కానీ, నా ప్రవర్తన వల్ల కానీ, లేదా నేను చేసిన వీడియోస్ వల్ల కానీ.
లేదు నేను చూడను.
ఇకపోతే అసలు విషయానికి వస్తే ఆ పిల్ల అలా చేయడం నాకు నచ్చలేదు, అందుకని చెప్పి నేను అలా మాట్లాడాల్సి వచ్చింది.
అదే అసలు యాక్చువల్గా ఆ పిల్ల చేసింది ఏంటో మీరు పూర్తిగా చదవలేదు సార్. కీరవాణి వాళ్ళు కానీ sunitha గారు కానీ జడ్జిమెంట్ రాంగ్ ఇచ్చారు అనలేదు. నా జడ్జిమెంట్ ఇవ్వకుండా లేచి ఎందుకు వెళ్ళిపోయారు, ఈ జడ్జిమెంట్కి నాకు సంబంధం లేదు అని లేచి వెళ్ళిపోయారు ఎవరు? కీరవాణి గారు, దాసరి మన బోస్ గారు. అది చాలా తప్పు. నేను చిన్న పిల్ల దా వాళ్ళ ముందు అమ్మా నువ్వు ఇక్కడ తప్పు చేసావని చెప్పాల్సింది పోయి మీకు నాకు సంబంధం లేదని లేచి వెళ్ళిపోవడం ఏంటి జడ్జిమెంట్లో?
సార్, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. మనమే కరెక్ట్ అని మనం అనుకోవడానికి లేదు.
కరెక్ట్
మనం ప్రో ప్రోగ్రాంలో ఇప్పుడు అవతల వాళ్ళు చేసిందే మీరు నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు, యువతల మనం చేసేదేంటో మీకు మీకు తెలుసు, అయినా సరే మీరు నాకు చెప్పట్లేదు.
చెప్ప అవును, అందుకే అవును ఎక్స్ప్లెయిన్ సార్ ఎక్స్ప్లెయిన్ కాదు, తెలుసు కాదు, ఇవన్నీ వీడియోస్ అవుట్ అయినాయి సార్. మనం మీరు వాడు ఆ జ్ఞాపిక వాళ్ళు బై మిస్టేక్ ఆ మీడియా కూడా పెట్టి మళ్ళీ ఫోర్ అవర్స్లో డిలీట్ చేశారు.
అఫ్ కోర్స్.
మా డాటర్ ఇమీడియట్గా దాన్ని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తే దాన్ని ఇన్స్టాగ్రామ్ త్రీ డేస్ బ్లాక్ అయింది. కాకపోతే మా వైఫ్ డౌన్లోడ్ చేసి పెట్టింది.
అసలు విషయం అసలు విషయం ఏంటంటే అసలు విషయం ఏంటంటే ప్రతి ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ అనేది టీవీలో ఎంటర్టైన్ చేయడానికి వస్తుంది, ఓకేనా?
తెలుసు తెలుసు, అబ్సల్యూట్లీ రైట్. Yes, I know.
Only for entertainment. అయితే దానికంటూ కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి.
Yes, అవును
అది ఏంటి, ఒక స్లాట్ మనం టీవీలో ఒక ఛానల్లో మనం స్లాట్ తీసుకున్నాము అంటే ఆ స్లాట్ని మనం ఎంటర్టైన్ చేయాలి, దానికి తగ్గట్టు మాకు స్పాన్సర్స్ రావాలి. అలా అదొక బిజినెస్, అవునా కదా?
అంతే, అబ్సల్యూట్లీ, అది వాళ్ళ బిజినెస్సే
It's not a charity కదా. ఇప్పుడు జ్ఞాపిక ప్రొడక్షన్స్ కానీ పాడతా తీయగా కానీ ఒక చారిటీ ఈవెంట్ రన్ చేసి ఎవరికైనా ఉత్తమ బహుమతి ఇద్దామంటే అది వేరు. కానీ ఇది commercial event, commercial program.
sir. Commercial event అయినా దాన్ని ప్రొఫెషనల్గా చేయాలి.
So commercial commercial ప్రోగ్రామ్కి అంటూ దానికంటూ కొన్ని ప్రోటోకాల్స్, దానికంటూ కొన్ని ఇవి ఉంటాయి.
కళ్ళ కళ్ళ ముందు
అవన్నీ ఎపిసోడ్ డైరెక్టర్ చూసుకుంటాడు, వాడిని పెట్టుకునేదే అందుకు.
అవి ఆ ఎపిసోడ్ డైరెక్టర్ వాళ్ళు కళ్ళ ముందు అన్యాయం చేయకూడదు. వాళ్ళు దాన్ని ప్రొఫెషనల్గా చేయొచ్చు, తప్పు లేదు.
కానీ ఏదేమైనా ఒక విషయం అండి, బొడ్డు నాకు నాకు నచ్చని అంశం చెప్పనా?
కానీ ఇప్పుడు ఇవన్నిటికీ ఇవన్నిటికీ వీడియో బ్యాకప్స్ ఉన్నాయి.
బొడ్డు కిందకి చీర అనేది నాకు నిజంగా నచ్చల. అది తప్పు కదా.
తప్పు కదా అంటే అక్కడ వాడు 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 అక్కడ కొరియోగ్రాఫర్ గురు బట్టలు కట్టేవాళ్ళు ఉంటారు.
అసలు అక్కడ అక్కడ కాస్ట్యూమరే లేని ద- దగ్గర ఒక లేని క్యారెక్టర్ని సృష్టించి మీరు అలా మాట్లాడడం తప్పు కదా.
అదే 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 తల్లి ఉంది అక్కడ, వేరే పిల్లల తల్లులు ఉన్నారు, వాళ్ళు కూడా ఒప్పుకోలేదు. ఆ కొరియోగ్రాఫర్స్ ఏముంటారు సార్, వీళ్ళు కొన్ని డ్రెస్సులు తీసుకొచ్చి అడ్జస్ట్ చేయాలని చూస్తారు. నీకు సరిపోవట్లేదమ్మా, ఇంకా బొడ్డు కిందికి కట్టుకో, ఇంకా కిందికి లాగు, ఆ సినిమా పాటలు ఇట్లా బిందె ఇట్లా పట్టుకుని ఉంటారు సార్.
ఇక నేనే ఎందుకు దీని గురించి మాట్లాడాను అంటే, అదే ఈనాడు సంస్థలో నేను చిన్నప్పటి నుంచి, అంటే మీ మోకాలంత సైజు ఉన్నప్పటి నుంచి నేను డబ్బింగ్లు చెప్పుకుంటూ వచ్చా. ఓన్లీ ఫర్ యానిమేషన్స్ అది కూడా.
చెప్పుంటారు సార్. ఆ
సో మా మాకు ఇప్పటి వరకు అండ్ అలా అంటే హా, చెప్తున్నా వినండి.
సార్ తప్పు లేదు సార్, ఒక సంస్థను అనట్లేదు మనం.
సో నా ప్రాబ్లం ఏంటంటే, మాకు ఆ, రామోజీ ఫిలిం సిటీలో ఉండేది ఆ వాగేది. పొద్దున అందరినీ తీసుకెళ్లి అక్కడ పడేసేవాడు, మళ్ళీ సాయంత్రం అందరిని వదిలేవాడు. రోజంతా అక్కడే ఉండేవాళ్ళం మేము. వాగేది గంటే, కానీ ఏం చేయాలో కూడా తెలియదు అక్కడ.
అవును,
అంత అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇవే సీరియల్స్, ఈ షూట్లు ఆ షూట్లు అయ్యేవి. ఎక్కడ కూడా మేము అసభ్యత ఇప్పటి వరకు చూడలే. సుమన్ గారు కూడా మా కళ్ళ ముందే చనిపోయాడు.
అసభ్యత అని మేము అవును సార్, మేము ప్రవస్తి ఇదే పాడతా తీయగల టూ థౌజండ్ సెవెంటీన్లో పాడి రన్నరప్ గెలిచింది, సెకండ్ ప్రైజ్ గెలిచింది.
అది చిన్న పిల్లప్పుడు.
ఓకే సెవెన్, అవును అప్పుడు అది ట్వెల్వ్ ఇయర్స్ ఏమో.
ఆ, అది చిన్న పిల్లప్పుడు చిన్న పిల్లప్పుడు.
అయితే ఇప్పుడు ఇక్కడ ఏ ఇక్కడ ఏమైందంటే మీకు చెప్తాను. ఈ జ్ఞాపిక వాళ్ళు ఏం చేశారంటే సార్, కొన్ని డ్రెస్సులు తీసుకొస్తారు కొరియోగ్రాఫర్, ఇదే జ్ఞాపిక వాళ్ళది వేరే ఇంకొక ప్రొడక్షన్ హౌస్ ఇంకొకటి అవుతుంది. ఈ డ్రెస్సులు ఇక్కడ అక్కడ కలిపి అడ్జస్ట్ చేయాలని చూడడంలో ఏమైందంటే, దీనికి ఇచ్చిన చీర తొమ్మిది అడుగులు ఉంటే కట్టి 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 అది ఉండకపోతే కింది జరిపి కింది జరపంటే నేను నో వే, నేను ఒడ్డు కింద కట్టను అని చెప్పి ఫైనల్గా స్టేజ్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ పైకి లాక్కోవడం జరిగింది.
ఇక్కడ మీరు అపార్థం చేసుకున్నారు.
అంతేగాని అసభ్యం అసభ్యం అసభ్యంగా బొడ్డు కింద కట్టుకోమని
దాని అర్థం దాని అర్థం కా కాస్ట్యూమ్ ని సరిచేయడమే కానీ అశ్లీలంగా చూపించడం కాదు.
సరిచేయడం కాదు సార్. నేను మేము అశ్లీలంగా చూపించమని మేము అనలేదే, వాళ్ళు బొడ్డు కింద కట్టమంటున్నారు, నేను కట్టను అన్నాను, అక్కడ గొడవ అయింది.
No, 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 no. అచ్చి, చి, చి. సరే, మీరు ఇప్పటికీ అదే మాట అంటున్నారు. నేను ఇప్పటికీ దాన్ని నేను యాక్సెప్ట్ చేయను.
<laughs> మీరు చేయకపోతే
ఈనాడు టెలివిజన్ లో ఈ పదం అనేదే ఉండదు.
అదే మీరు అనుకుంటున్నారు.
నేను అనుకోవట్లేదు సార్, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా.
ఇప్పుడు మీరు అక్కడ
అయ్యో రామ దేవుడా, ఇప్పటికీ చెప్పానా, మీ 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 మోకాలంత సైజులో ఉన్నప్పుడు తత్త తిత్తి అనే టైం నుంచి నేను అక్కడ యానిమేషన్స్ కి డబ్బింగ్ చెప్పాను సార్, మీ మోకాలంత సైజు ఉన్నప్పటి నుంచి.
నువ్వు చిన్నప్పటి చిన్నప్పటి చూసింది వేరు సార్. ఇప్పుడు జ్ఞాపిక ప్రణీత గారు ఆవిడ
ఇక జ్ఞాపిక ప్రవీణ గారి గురించి మాట్లాడుకుంటే, ఆవిడ దాంట్లో నేను వంటల ప్రోగ్రాంలు చేశాను ఆరేళ్ల క్రితం. అమ్మ చేతి వంటలో నేను వంట వండా, నేను దగ్గరుండి చూసా.
చేసే ప్రవీణ్ మొన్న ఈ మధ్య ప్రవస్తి కూడా మొన్న ఈ మధ్య ప్రవస్తి చేత కూడా చేయించుకున్నారు వాళ్ళు ఫ్రీగా, వేరే విషయము. ఇక్కడ వచ్చి ప్రవస్తి వెళ్ళి ఆవిడకి చెప్పింది కూడా, మేడం కట్టమంటున్నారు నేను కట్టట్లేదు అని. అక్కడ లోపల అయింది. అందుకే వాళ్ళు they kept for most shirt బొడ్డు కింద కట్టమన్నారు అనేది ప్రవీణ గారు చెప్పరు కదా, అక్కడ వాళ్ళు కొరియోగ్రాఫర్స్ వాళ్ళ లోపల కట్టేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేసేటప్పుడు పొడుగు చీర అయితే అడ్జస్ట్మెంట్ వేరు, కానీ ఆ సినిమా పాట చూపించి ఇట్లా కిందికి కట్టాలి ఇంకా కిందికి లాగాలంటున్నారు. అది అక్కడ గొడవైంది. సరే, అదొక ఇష్యూ. కానీ జడ్జెస్ని మటుకు మీరు నా పాటకు జడ్జిమెంట్ రాంగ్ ఇచ్చారు అని అనలేదు. నువ్వు వేరే ఇప్పుడు పోస్ట్గా
అండ్ ఇక ఓవరాల్గా చెప్పనా సార్, మీరు ఏమైనా అనుకోండి, ఈ అమ్మాయి మాత్రం పాడుతా తీయగా అన్ఫిట్. చిన్నప్పుడు ముద్దుగా పాడొచ్చు కానీ ఈ వాయిస్ అక్కడికి నిజంగా అన్ఫిట్. నేను మీకు ఓపెన్గా చెప్తున్నా, ఇంకా సాధన చేస్తే ఈ అమ్మాయి బెటర్. ఎందుకంటే ఆ రోజు కీరవాణి గారు కూడా చెప్పింది, డబ్బింగ్ వాల్యూ మీకు తెలిస్తే, భాష మీద పట్టు ఉంటే మీరు పదాలని చాలా బాగా పలకగలరు అని. ఈ అమ్మాయికి నిజంగా ఇది ఇంకా తెలియదు. మీ అమ్మాయే కాబట్టి నేను నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నా, మళ్ళీ నేర్పండి, ఇంకో వన్ ఇయర్ అయినా టూ ఇయర్స్ అయినా she will be very good.
Definitely definitely
అంతకుమించి ఇంకేం చెప్పలేను.
definitely definitely all the best.
Thank you sir.
Thank you thank you. Hello
ఈ నెంబర్ నుంచి కాల్ వచ్చింది,
sir, Dasari Vignan గారు, నా పేరు చంద్రశేఖర్ అండి. నేను ప్రవస్తి వాళ్ళ నాన్నగారిని. నేనే మీకు ఇందాక పెట్టాను. ఎందుకు మీరంత కోపంగా ఉన్నారు మా డాటర్ మీద ఏంటో అర్థం కావట్లేదు.
చెప్పండి.
మీరు జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం పెట్టాను. It's not ఇంకా తను ఇంకా వచ్చి, కానీ మీరు మీరు అంత
I'm extremely I'm extremely sorry. మిమ్మల్ని మిమ్మల్ని హర్ట్ చేస్తుంటే I'm extremely sorry.
అట్కా అట్కా సార్, కొంతమంది ఇప్పుడు అందరికి తెలియడానికి అదేమో గ్రేట్ స్కాలర్ కాదు కదా, అది అది అంతే.
దయచేసి నన్ను క్షమించండి. కాకపోతే ఆహా, ఒక్క నిమిషం, మిమ్మల్ని దయచేసి హర్ట్ చేస్తుంటే I'm extremely sorry. నా మాటల వల్ల కానీ, నా మెసేజ్ వల్ల కానీ, నా ప్రవర్తన వల్ల కానీ, లేదా నేను చేసిన వీడియోస్ వల్ల కానీ.
లేదు నేను చూడను.
ఇకపోతే అసలు విషయానికి వస్తే, ఆ పిల్ల అలా చేయడం నాకు నచ్చలేదు, అందుకని చెప్పి నేను అలా మాట్లాడాల్సి వచ్చింది.
అదే అసలు యాక్చువల్గా ఆ పిల్ల చేసింది ఏంటో మీరు పూర్తిగా చదవలేదు సార్. కీరవాణి వాళ్ళు కానీ sunitha గారు కానీ జడ్జిమెంట్ రాంగ్ ఇచ్చారు అనలేదు. నా జడ్జిమెంట్ ఇవ్వకుండా లేచి ఎందుకు వెళ్ళిపోయారు, ఈ జడ్జిమెంట్కి నాకు సంబంధం లేదు అని లేచి వెళ్ళిపోయారు ఎవరు? కీరవాణి గారు, దాసరి మన బోస్ గారు. అది చాలా తప్పు. నేను చిన్న పిల్ల దా వాళ్ళ ముందు అమ్మా నువ్వు ఇక్కడ తప్పు చేసావని చెప్పాల్సింది పోయి మీకు నాకు సంబంధం లేదని లేచి వెళ్ళిపోవడం ఏంటి జడ్జిమెంట్లో?
సార్, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు, మనమే కరెక్ట్ అని మనం అనుకోవడానికి లేదు.
కరెక్ట్
మనం ప్రో ప్రోగ్రాంలో ఇప్పుడు అవతల వాళ్ళు చేసిందే మీరు నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు, యువతల మనం చేసేదేంటో మీకు మీకు తెలుసు, అయినా సరే మీరు నాకు చెప్పట్లేదు.
చెప్ప అవును, అందుకే అవును ఎక్స్ప్లెయిన్ సార్ ఎక్స్ప్లెయిన్ కాదు, తెలుసు కాదు, ఇవన్నీ వీడియోస్ అవుట్ అయినాయి సార్. మనం మీరు వాడు ఆ జ్ఞాపిక వాళ్ళు బై మిస్టేక్ ఆ మీడియా కూడా పెట్టి మళ్ళీ ఫోర్ అవర్స్లో డిలీట్ చేశారు.
అఫ్ కోర్స్.
మా డాటర్ ఇమీడియట్గా దాన్ని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తే దాన్ని ఇన్స్టాగ్రామ్ త్రీ డేస్ బ్లాక్ అయింది. కాకపోతే మా వైఫ్ డౌన్లోడ్ చేసి పెట్టింది.
అసలు విషయం అసలు విషయం ఏంటంటే అసలు విషయం ఏంటంటే ప్రతి ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ అనేది టీవీలో ఎంటర్టైన్ చేయడానికి వస్తుంది, ఓకేనా?
తెలుసు తెలుసు అబ్సల్యూట్లీ రైట్.
Only for entertainment. అయితే దానికంటూ కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి.
అవును
అది ఏంటి, ఒక స్లాట్ మనం టీవీలో ఒక ఛానల్లో మనం స్లాట్ తీసుకున్నాము అంటే ఆ స్లాట్ని మనం ఎంటర్టైన్ చేయాలి, దానికి తగ్గట్టు మాకు స్పాన్సర్స్ రావాలి, అలా అదొక బిజినెస్, అవునా కదా?
అంతే.
అబ్సల్యూట్లీ అది వాళ్ళ బిజినెస్లే
It's not a charity కదా. ఇప్పుడు జ్ఞాపిక ప్రొడక్షన్స్ కానీ పాడతా తీయ కానీ ఒక చారిటీ ఈవెంట్ రన్ చేసి ఎవరికైనా ఉత్తమ బహుమతి ఇద్దామంటే అది వేరు. కానీ ఇది commercial event, commercial program.
sir. Commercial event అయినా దాన్ని ప్రొఫెషనల్గా చేయాలి.
So commercial commercial ప్రోగ్రామ్కి అంటూ దానికంటూ కొన్ని ప్రోటోకాల్స్, దానికంటూ కొన్ని ఇవి ఉంటాయి.
కళ్ళ కళ్ళ ముందు
అవన్నీ ఎపిసోడ్ డైరెక్టర్ చూసుకుంటాడు, వాడిని పెట్టుకునేదే అందుకు.
ఆ అవి ఆ ఎపిసోడ్ డైరెక్టర్ వాళ్ళు కళ్ళ ముందు అన్యాయం చేయకూడదు. వాళ్ళు దాన్ని ప్రొఫెషనల్గా చేయొచ్చు, తప్పు లేదు.
కానీ ఏదేమైనా ఒక విషయం అండి, బొడ్డు నా నాకు నచ్చని అంశం చెప్పనా, బొడ్డు కిందకి చీర అనేది నాకు నిజంగా నచ్చల, అది తప్పు కదా.
కానీ ఇవన్నిటికీ ఇవన్నిటికీ వీడియో బ్యాకప్స్ ఉన్నాయి. తప్పు కదా అంటే అక్కడ వాడు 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 అక్కడ కొరియోగ్రాఫర్ గురు బట్టలు కట్టేవాళ్ళు ఉంటారు.
అసలు అక్కడ అక్కడ కాస్ట్యూమరే లేని దగ్గర ఒక లేని క్యారెక్టర్ని సృష్టించి మీరు అలా మాట్లాడడం తప్పు కదా.
అదే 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 తల్లి ఉంది అక్కడ, వేరే పిల్లల తల్లులు ఉన్నారు, వాళ్ళు కూడా ఒప్పుకోలేదు. ఆ కొరియోగ్రాఫర్స్ ఏముంటారు సార్, వీళ్ళు కొన్ని డ్రెస్సులు తీసుకొచ్చి అడ్జస్ట్ చేయాలని చూస్తారు. నీకు సరిపోవట్లేదమ్మా, ఇంకా బొడ్డు కిందికి కట్టుకో, ఇంకా కిందికి లాగు, ఆ సినిమా పాటలు ఇట్లా బిందె ఇట్లా పట్టుకుని ఉంటారు.
ఇక నేనే ఎందుకు దీని గురించి మాట్లాడాను అంటే, అదే ఈనాడు సంస్థలో నేను చిన్నప్పటి నుంచి, అంటే మీ మోకాలంత సైజు ఉన్నప్పటి నుంచి నేను డబ్బింగ్లు చెప్పుకుంటూ వచ్చా.
ఉంటాయి సార్,
ఓన్లీ ఫర్ యానిమేషన్స్ అది కూడా.
చెప్పుకుంటారు సార్. ఆ
సో మా మాకు ఇప్పటి వరకు అండ్ అలా అంటే చెప్తున్నా వినండి.
సార్ తప్పు లేదు సార్, ఒక సంస్థను అనట్లేదు మనం.
సో నా ప్రాబ్లం ఏంటంటే, మాకు రామోజీ ఫిలిం సిటీలో ఉండేది ఆ వాగేది. పొద్దున అందరినీ తీసుకెళ్ళి అక్కడ పడేసేవాడు, మళ్ళీ సాయంత్రం అందరిని వదిలేవాడు. రోజంతా అక్కడే ఉండేవాళ్ళం మేము, వాగేది గంటే.
అవును,
కానీ ఏం చేయాలో కూడా తెలియదు అక్కడ అంతా అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇవే సీరియల్స్, ఈ షూట్లు ఆ షూట్లు అయ్యేవి. ఎక్కడ కూడా మేము అసభ్యత ఇప్పటి వరకు చూడలే. సుమన్ గారు కూడా మా కళ్ళ ముందే చనిపోయాడు,
అసభ్యత అని మేము అవును సార్, మేము ప్రవస్తి ఇదే పాడతా తీయగల టూ థౌజండ్ సెవెంటీన్లో పాడి రన్నరప్ గెలిచింది, సెకండ్ ప్రైజ్ గెలిచింది.
అది చిన్నపిల్లప్పుడు.
ఓకే సెవెన్, అవును అప్పుడు అది ట్వెల్వ్ ఇయర్స్ ఏమో.
అది చిన్నపిల్లప్పుడు చిన్నపిల్లప్పుడు.
అయితే ఇప్పుడు ఇక్కడ ఏ ఇక్కడ ఏమైందంటే మీకు చెప్తాను. ఈ జ్ఞాపిక వాళ్ళు ఏం చేశారంటే సార్, కొన్ని డ్రెస్సులు తీసుకొస్తారు కొరియోగ్రాఫర్. ఇదే జ్ఞాపిక వాళ్ళది వేరే ఇంకొక ప్రొడక్షన్ హౌస్ ఇంకొకటి అవుతుంది. ఈ డ్రెస్సులు ఇక్కడ అక్కడ కలిపి అడ్జస్ట్ చేయాలని చూడడంలో ఏమైందంటే, దీనికి ఇచ్చిన చీర తొమ్మిది అడుగులు ఉంటే కట్టి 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 అది ఉండకపోతే కింది జరిపి కింది జరపంటే నేను నో వే, నేను ఒడ్డు కింద కట్టను అని చెప్పి ఫైనల్గా స్టేజ్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ పైకి లాక్కోవడం జరిగింది.
ఇక్కడ మీరు అపార్థం చేసుకున్నారు.
అంతేగాని అసభ్యం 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 కాదు, బొడ్డు కింద కట్టుకోమంటారు
దాని అర్థం దాని అర్థం కా కాస్ట్యూమ్ని సరిచేయడమే కానీ అశ్లీలంగా చూపించడం కాదు.
సరిచేయడం కాదు సార్. నేను మేము అశ్లీలంగా చూపించమని మేము అనలేదే, వాళ్ళు బొడ్డు కింద కట్టమంటున్నారు, నేను కట్టను అన్నాను, అక్కడ గొడవ అయింది.
నో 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 చి చి సరే, మీరు ఇప్పటికీ అదే మాట అంటున్నారు, నేను ఇప్పటికీ దాన్ని నేను యాక్సెప్ట్ చేయను.
<laughs> మీరు చేయాల్సిందే
ఈనాడు టెలివిజన్లో ఈ పదం అనేదే ఉండదు.
అదే మీరు అనుకుంటున్నారు.
నేను అనుకోవట్లేదు సార్, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా.
ఇప్పుడు మీరు అక్కడ
అయ్యో రామ దేవుడా, ఇప్పటికీ చెప్పానా, మీ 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 మోకాలంత సైజులో ఉన్నప్పుడు తత్త తిత్తి అనే టైం నుంచి నేను అక్కడ యానిమేషన్స్కి డబ్బింగ్ చెప్పాను సార్, మీ మోకాలంత సైజు ఉన్నప్పటి నుంచి.
నువ్వు చిన్నప్పటి చిన్నప్పటి చూసింది వేరు.
సార్ ఇప్పుడు జ్ఞాపిక ప్ర ప్రణీత గారు ఆవిడ
ఇక జ్ఞాపిక ప్రవీణ గారి గురించి మాట్లాడుకుంటే ఆవిడ దాంట్లో నేను వంటల ప్రోగ్రాంలు చేశాను ఆరేళ్ల క్రితం. అమ్మ చేతి వంటలో నేను వంట వండా, నేను దగ్గరుండి చూసా.
చేసి ప్రవీణ్ మొన్న ఈ మధ్య ప్రవస్తి కూడా మొన్న ఈ మధ్య ప్రవస్తి చేత కూడా చేయించుకున్నారు వాళ్ళు ఫ్రీగా, వేరే విషయము. ఇక్కడ వచ్చి ప్రవస్తి వెళ్ళి ఆవిడ చెప్పింది కూడా, మేడం కట్టమంటున్నారు నేను కట్టట్లేదు అని. అక్కడ లోపల అయింది. అందుకే వాళ్ళు they kept for most shirt పొద్దు కింద కట్టమన్నారు అనేది ప్రవీణ గారు చెప్పరు కదా. అక్కడ వాళ్ళు కొరియోగ్రాఫర్స్ వాళ్ళ లోపల కట్టేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేసేటప్పుడు పొడుగు చీర అయితే అడ్జస్ట్మెంట్ వేరు, కానీ ఆ సినిమా పాట చూపించి ఇట్లా కిందికి కట్టాలి ఇంకా కిందికి లాగాలంటున్నారు. అది అక్కడ గొడవైంది. సరే, అదొక ఇష్యూ. కానీ జడ్జెస్ని మటుకు మీరు నా పాటకు జడ్జిమెంట్ రాంగ్ ఇచ్చారు అని అనలేదు. నువ్వు వేరే ఇప్పుడు కోర్టు గారు
అండ్ ఇక ఓవరాల్గా చెప్పనా సార్, మీరు ఏమైనా అనుకోండి, ఈ అమ్మాయి మాత్రం పాడుతా తీయగా అన్ఫిట్. చిన్నప్పుడు ముద్దుగా పాడొచ్చు కానీ ఈ వాయిస్ అక్కడికి నిజంగా అన్ఫిట్. నేను మీకు ఓపెన్గా చెప్తున్నా, ఇంకా సాధన చేస్తే ఈ అమ్మాయి బెటర్. ఎందుకంటే ఆ రోజు కీరవాణి గారు కూడా చెప్పింది, డబ్బింగ్ వాల్యూ మీకు తెలిస్తే, భాష మీద పట్టు ఉంటే మీరు పదాలని చాలా బాగా పలకగలరు అని. ఈ అమ్మాయికి నిజంగా ఇది ఇంకా తెలియదు. మీ అమ్మాయే కాబట్టి నేను నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నా, మళ్ళీ నేర్పండి, ఇంకో వన్ ఇయర్ అయినా టూ ఇయర్స్ అయినా she will be very good.
Definitely definitely
అంత మించి ఇంకేం చెప్పలేను.
definitely definitely all the best.
Thank you sir.
Thank you thank you.